ప్రభునందు ప్రియమైన గౌరవనీయులైన పోరంకి గ్రామ ప్రజలకు, అలాగే బీజేఆర్ నగర్ ప్రాంతవాసులకు ప్రభు యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాలము వందనాలు తెలియజేస్తున్నాము. ఈ ఉదయము ఈ తెల్లవారుజామున ఇంకా ఈ మంచు పోకముందే మీ ప్రాంతంలోకి వచ్చి మాటలు చెప్పడానికి కారణము మీ అందరి మీద మాకున్న ప్రేమ, మీ అందరి మీద మాకున్న భారము. ఇప్పటి వరకు మా ప్రియులు పాడుతూ వచ్చారు, యేసు ప్రభువు పిలుచుచుండే అని. ఎందుకు పిలుస్తున్నాడు, ఎవరిని పిలుస్తున్నాడు? ఈ రెండు విషయాలు మనము గమనించాలి. ఈ లోకంలో గొప్ప గొప్ప వాళ్ళు మనల్ని పిలవరు. ఒకానొక సందర్భంలో విజయవాడలో గాంధీనగర్లో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ హాల్ అని ఉంది. మేము మా దగ్గరలో ఏకేటీపీ స్కూల్లో చదువుకుంటున్న దినాల్లో మేము అటుగా వెళ్ళి వస్తున్నప్పుడు ఒక సంఘటన చూసాం. ఒక వ్యక్తిని పట్టుకొని కొడుతున్నారు, ఆ గేట్ దగ్గర కొడుతున్నారు. ఎందుకు కొడుతున్నారు? ఏమైనా దొంగతనం చేశాడా, నేరం చేశాడా, ఏం చేశాడు అని తెలుసుకుంటే తెలిసింది ఏంటంటే, ఇక్కడ జరుగుతున్న పెళ్లికి పిలవకుండా వచ్చాడు. పిలవకుండా రావటము నేరమైంది. అక్కడ జరుగుతున్న ఒక గొప్ప వాళ్ళ ధనవంతుల పెళ్లి జరుగుతుంది, ఆ లోపలికి పిలవకుండా వచ్చాడు. ఆయన అన్నాడంటే, నన్ను పిలిచారు, పిలిస్తే ఎవరు పిలిచారో చెప్పు, నీ కార్డు ఏది అడిగితే ఏం చెప్పలేకపోయాడు. అది మోసంగా ఎంచి ఆయన కొడుతూ వచ్చారు. ప్రియులారా, ఈ సంఘటన ఏం చూపిస్తుంది అంటే, ఈ లోకంలో గొప్పవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరు మనల్ని పిలవరు, వారి వేడుకలకు పిలవరు, వారి యొక్క సంతోషంలో మనల్ని పిలవరు. ఒకవేళ పిలవకుండా వెళ్ళామా ఎంతో నష్టపోతాం. కానీ దేవాది దేవుడు లోకంలో అందరికంటే ఉన్నతుడు, ఇప్పుడే పాడుతూ వచ్చారు, అందరికంటే గొప్పవాడు, ఉన్నతమైన వాడు, సర్వ సృష్టిని సృష్టించిన సర్వాధికారి అయిన దేవుడు నిన్ను కూడా పిలుస్తున్నాడు. ఎక్కడికి పిలుస్తున్నాడు ఆయన అంటే, నిత్య జీవంలోనికి పిలుస్తున్నాడు. మానవుడు మరణంలో ఉన్నాడు కాబట్టి దేవుడు జీవంలోనికి పిలుస్తున్నాడు. రెండోది, మానవుడు చీకట్లో ఉన్నాడు, చీకటి జీవితంతో సరిపెట్టుకుంటున్నాడు, దేవుడు వెలుగులోకి పిలుస్తున్నాడు.
మూడోది, మానవుడు రోగంలో ఉన్నాడు, ఆయన స్వస్థతలోకి ఆరోగ్యంలోకి పిలుస్తున్నాడు. అంతేకాదు, మానవుడు నాలుగోది శాపంలో ఉన్నాడు, ఆయన ఆశీర్వాదంలోనికి పిలుస్తున్నాడు. ఐదోది చూస్తే మానవుడు బాధల్లో ఉన్నాడు, నెమ్మదిలోకి ప్రభు పిలుస్తున్నాడు. ఆరోది, మానవుడు దుఃఖంలో ఉన్నాడు, సంతోషంలోనికి దేవుడు పిలుస్తున్నాడు. ఏడవది చూసినట్లయితే మానవుడు నరకానికి వెళ్ళే స్థితిలో ఉన్నాడు, దేవుడు పరలోకానికి పిలుస్తున్నాడు. పిల్లరా, అందుకని ఎక్కడి నుంచి ఎక్కడికి పిలుస్తున్నాడు అనే మాట 7 విషయాలు చూసాం. ఈ 7 విషయాలలో నువ్వే స్థితిలో ఉన్నావు? ఇంకా బంధకాల్లో ఉన్నావా? బాధల్లో ఉన్నావా? పైకి బ్రతుకుతున్నావు కానీ నెమ్మది లేదు, సంతోషం లేదు, తృప్తి లేదు. ఎంతో కష్టపడుతున్నావు కానీ కుటుంబంలో సమాధానం లేదు. ఈ ఉదయకాల సమయం యేసు ప్రభువు ఇక్కడికి వచ్చి నిన్ను పిలుస్తున్నాడు, ప్రేమతో పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలిగజేస్తానని ప్రేమతో పిలుస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, నువ్వెవరివైనా కానీ ఈ పిలుపు నీ కొరకు కూడా, నిన్ను కూడా పిలుస్తున్నాడు. నువ్వు చిన్నవాడివైనా, యవనస్తుడివైనా, పెద్దవాళ్ళైనా, వృద్ధులైనా, స్త్రీలైనా, పురుషులైనా, ఏ భేదము లేదు, అందరినీ ఆయన పిలుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన పిలుపుని విని ఒక్క మాట నువ్వు చెప్తే చాలు, యేసు ప్రభువా, నేను కూడా ఈ బంధకాల్లో నుంచి రావాలని ఆశపడుతున్నాను, ఈ యొక్క భయంకరమైన పాపంలో నుంచి నేను పరిశుద్ధతలోకి రావాలని ఆశపడుతున్నాను, నన్ను కూడా మరి క్షమించు, నన్ను కూడా నీ రక్తంలో కడుగు అని చెప్పినట్లయితే ప్రభు నిన్ను క్షమిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పిలుపును దేవుడు పరలోకం నుంచి పిలవలేదు, కానీ మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చి ఆయన మనందరినీ పిలుస్తున్నాడు. 2025 సంవత్సరాల క్రితం ఇదే భూమి మీదకి దేవాది దేవుడు యేసు అనే అనుభవంలో ఆ మాటలో వచ్చాడు. మన కొరకై మన పాపాలు, శాపాలు, మనకొచ్చే శిక్ష అంతా ఆయన మీద వేసుకొని ఎన్నో శ్రమలు పొంది, ఎన్నో బాధలు అనుభవించి, మరణించి, సిలువలో రక్తమంతా కార్చి నీ కొరకు నా కొరకై ఆయన చనిపోయాడు. సమాధి చేశారు. ఆ సమాధిని జయించి ఆయన లేచాడు. ఇప్పటికీ ప్రపంచంలో అంతు తెలియని అద్భుతము యేసు ప్రభు యొక్క ఖాళీ సమాధి ఎంతో మంది చూస్తున్నారు. ఆ సమాధిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకొని వస్తున్నారు. ఎంత గొప్ప అద్భుతం. కాబట్టి దేవుడు నిన్ను పిలవటానికి ఈ లోకానికి వచ్చేసాడు. అంతేకాదు, ఆయన మరలా పరమునకు ఆరోహణమయ్యాడు, మరలా రాబోతున్నాడు. ఎవరైతే ప్రభు యొక్క పిలుపును విని మారుమనసు పొంది, రక్షణ పొంది, పాప క్షమాపణ పొంది ఉంటారో వారందరినీ తీసుకుని ఆయన పరలోకానికి వెళ్తాడు. లేదంటే భయంకరమైన నరకం ఉంది, శిక్ష ఉంది. ఈ పిలుపుని నిర్లక్ష్యం చేస్తే, ఈ పిలుపు నాకు కాదనుకుంటే, ఈ పిలుపును నువ్వు త్రోసివేస్తే, ఈ పిలుపును నువ్వు పట్టించుకోకపోతే మండుచున్న అగ్నిగుండం ఉంది, భయంకరమైన అగ్ని. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఈ పరిస్థితిని ఎందుకు తప్పించుకోవాలి? నరకానికి ఎవరు పిలవకపోయినా నువ్వు వెళ్తావు, కానీ పరలోకానికి ప్రభు పిలుస్తున్నాడు. ఇప్పుడే పాపం ఒప్పుకో, నీ హృదయంలో ఒక చిన్న తీర్మానం చేసుకో. యేసు అని అనుకో. యేసు అంటే ఏమనుకుంటున్నావో, యేసు అనే రెండు అక్షరాలు, ఏ అంటే ఏదైనా, సు అంటే సులువుగా చేసేవాడు. సులువుగా నిన్ను ప్రేమిస్తాడు, సులువుగా నిన్ను క్షమిస్తాడు, సులువుగా నిన్ను విడిపిస్తాడు, సులువుగా నిన్ను రక్షిస్తాడు, సులువుగా నిన్ను స్వస్థపరుస్తాడు, సులువుగా నిన్ను బాగు చేస్తాడు. సులువైన దేవుణ్ణి ఇప్పుడే సులువుగా నువ్వు నమ్ము, నీ జీవితం మారిపోతుంది. అలాగే దేవుడు నీకు సహాయం చేయాలని మీ కొరకై ప్రార్థన చేస్తాము. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ యొక్క ఉదయకాల సమయంలో పోరంకి బాబు జగజ్జీవన్ రామ్ గారి కాలనీలో ప్రభా మరి కొద్ది సమయము ప్రభా మీ పాటలు పాడుతూ యేసు ప్రభు పిలుచుచుండే అనే పాట, అంతేకాదు ఆయన పిలుస్తున్నాడనే పరలోక కరపత్రిక, ఆయన పిలుస్తున్నాడనే దేవుని మాటలు ఇక్కడ చెప్పబడతా వచ్చాయి. ఉదయకాలమే ప్రభా నీ పిలుపుని విని ఈ ప్రాంతమంతా రక్షింపబడాలి, మారుమనసు పొందాలి. ఈ ప్రాంతంలో ప్రజలు ఏ బాధలు, ఏ వ్యాధుల్లో ఉన్నారు, ఏ కష్టాల్లో ఉన్నారు, ఏ కలవరాల్లో ఉన్నారో, ఏ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో, ఏ పాపపు పరిస్థితుల్లో ఉన్నారో అన్నిటి నుంచి విడిపించి మీరు వారిని ప్రభువ రక్షించమని, ఈ ప్రాంతాన్ని ఆశీర్వదించమని, ఇక్కడ చదువుతున్న బిడ్డలకు మంచి జ్ఞానము, ఉద్యోగాలు, అంతేకాదు ప్రభువ రోగులకు ఆరోగ్యము, నెమ్మది, ముఖ్యంగా అందరికీ రక్షణ దయచేయమని కృతజ్ఞతలు చెల్లిస్తూ మా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నా.